కొంచెం చాలా జాగ్రత్త వినాలి. అంతియోకయ అనే పేరు ఎలాగొచ్చింది వినాలి అమ్మా, వినాలి. ప్రపంచ చరిత్రలో బాగా వినాలి. ప్రపంచ చరిత్రలో చదువుకున్న పిల్లలు బాగా తెలుసుండాలి. ఒక గ్రీకు వీరుడు ఉండేవాడు. అతనికి the great alexander. Alexander అంటే ప్రపంచమును గడగడలాడించినాడు. alexander అంటే ప్రపంచ దేశాలను, అంటే ముప్పై మూడు సంవత్సరాల వయసులో ప్రపంచమంతా అతని వైపు దృష్టీకరించేంత యుద్ధ నైపుణ్యం కలిగినవాడు. అతడు తిరిగిన గుర్రం ఒక అద్భుతమైనటువంటి గుర్రం. ఏ ప్రాంతానికి వెళితే, ఏ రాజ్యం మీదకి వెళితే ఆ రాజ్యములో అతనికి విజయమే విజయం. బాగా వినాలి. అలాగే ఈ ప్రపంచానికి గొప్ప పాఠం కూడా నేర్పాడు. ఎవరో తెలుసా? The great Alexander. ఏంటి అతడు పాఠం నేర్పింది? అతడు చిన్న వ్యాధితో చచ్చిపోయాడు. చిన్న వ్యాధితో చచ్చిపోయాడు. తన జీవితంలో ప్రయాణంలో బాగా వినాలి. మన భారతదేశం మీద కూడా యుద్ధానికి వచ్చాడు. మన భారతదేశాన్ని కూడా హస్తగతం చేసుకోవాలని ప్రయత్నం చేయడానికి మన దేశం మీదకి యుద్ధానికి వచ్చాడు. మీరు బాగా వినాలి. చరిత్ర ఏం చెప్తుందంటే, ఏ దేశాలకేగినా ఏ దేశంలో అడుగుపెట్టినా భయపడలేదట. కానీ మన భారతదేశం మీదకు అడుగు పెట్టడానికి ఏం చేశాడట? భయపడ్డాడట. భయపడ్డాడట. అతని చరిత్ర చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ అతడు రాజ్యమును జయిస్తున్న సందర్భాలలో బాగా వినాలి. రాజ్యమును జయిస్తున్న సందర్భాల్లో అతని దగ్గర నలుగురు సైన్యాధిపతులు ఉండేవారు. ఏం పేరండి? సెల్యూకస్. బాగా వినాలి. అంతియోకయ అనే పట్టణం లేక పేరు ఎలాగొచ్చిందో మీకు చెప్తున్నాను. alexander అనేవాడు చనిపోయిన తరువాత, బాగా వినాలి, ఈ alexander అనేవాడు చనిపోయిన తరువాత ఇక alexander గారికి సంబంధించి ఇక నెక్స్ట్ పరిపాలన చేసేవాళ్ళు ఎవరు కనిపించని తరుణంలో ఈ alexander గారి దగ్గర నలుగురు అధిపతులు ఉండేవారు, సైన్యాధిపతులు. అందులో ఈ నలుగురు నాలుగు భాగాలు చేసుకుని ఆ గ్రీకు సామ్రాజ్యాన్ని నాలుగు భాగాలు చేస్తే, ఆ నాలుగో భాగంలో సెల్యూకస్ అనే అధికారికి, సైన్యాధిపతికి అధికారం దక్కింది. పైగా ఇతను ఎవరో తెలుసా? alexander గారి యొక్క చెల్లెలను ప్రేమించి పెళ్లి చేసుకున్నవాడు. ఇతను ఈ నాలుగో భాగంలో గ్రీకు సామ్రాజ్యం వచ్చిన సందర్భంలో ఇతను ఏం చేశాడు తెలుసా? వాళ్ళ నాన్నగారి పేరు అంతియోకస్, సెల్యూకస్ అనేటువంటి వాడి తండ్రి పేరు అంతియోకస్. అతడు రాజ్యాలు జయిస్తూ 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 ఈ పట్టణాన్ని, అంతియోకయ పట్టణాన్ని, అంతకుముందు అంతియోకయ కాదది, ఈ పట్టణాన్ని అతడు ఆక్రమణ చేసుకుని యుద్ధంలో సంపాదించుకొని ఆ పట్టణానికి తన తండ్రి పేరు పెట్టాడు. వినాలి మీరు, ఏ పేరు పెట్టాడు? తండ్రి పేరు. ఏమని? అంతియోకస్ అని అతని పేరుని అంతియోకయ అని పట్టణానికి పేరు పెట్టాడు. అంటే అంతియోకయ అనే ఈ పట్టణం ఒక సెల్యూకస్ అనేటువంటి ఒక అధికారి యొక్క తండ్రి పేరట కట్టబడింది. ఇది వరకు కూడా మంచి పిల్లలు ఉండేవారు కదండి. తండ్రి చచ్చిపోతే, తల్లి చచ్చిపోతే ఆ తల్లి పేరట తండ్రి పేరట మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసి మన ఊరిలోనూ మన గ్రామాల్లో పేర్లు కనపడేవి. ఎవరి పేర్లు? తల్లిదండ్రుల పేర్లు. కీర్తిశేషులు పలానా వారి పేరిట విశ్రాంతి భవనం కట్టబడింది, కీర్తిశేషులు పలానా ఆయన పేరిట ఇది జరిగింది అనే రోజులు పూర్వకాలం. ఇప్పుడు ఏంటి తెలుసా? పొద్దున చచ్చిపోతే మధ్యాహ్నం పాతిపెట్టి సాయంత్రానికి దినమైపోయే రోజులు. నన్ను క్షమించాలి. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ చేస్తారు లేదో గ్యారంటీ లేదు, వారంటీ కూడా లేదు. నిజం, కాలాలు మారాయి, నన్ను క్షమించాలి. పరిస్థితులు మారాయి. పూర్వకాలం పరిస్థితులు ఏంటో తెలుసా? ఈ సెల్యూకస్ అనేవాడు తను కలిగి ఉన్న రాజ్యంలో ఈ పట్టణానికి పెట్టిన పేరేం పేరు తెలుసా? అంతియోకస్ అనే తన తండ్రి పేరట అంతియోకయ అనే పట్టణాన్ని, అంటే ఊరికి ఆ పట్టణానికి ఆ పేరు తన తండ్రి పేరట పెట్టాడు. అలాగ ఏర్పడిన పట్టణమే అంతియోకయ. చెప్పండి, ఏకయ? అంతియోకయ. ఇది ఎవరి తండ్రి పేరు? సెల్యూకస్ అనేటువంటి సైన్యాధిపతి అయినటువంటి వాడి యొక్క పేరు. ఇతడు ఎవరు? alexander దగ్గర పనిచేసిన సైన్యాధిపతి. ఈ సైన్యాధిపతి alexander చచ్చిపోయిన తరువాత alexander సంపాదించిన గ్రీకు సామ్రాజ్యాన్ని నాలుగు భాగాలు చేస్తే ఆ నాలుగో భాగములో ఈ సెల్యూకస్కి వచ్చి ఈ సెల్యూకస్ ఆ భాగాన్ని తీసుకొని ఆ భాగములో ఉన్న ఒక ఊరిలో తన తండ్రి పేరట ఊరు కట్టించాడు.